అందుకని ఇస్తాను అన్నానంటున్నావు కదా, మళ్ళీ ఓ మాట చెప్పు, నేను ఇవ్వను మూడు అడుగులు అన్నాడు. మూడు అడుగులేంటి, ఒక అడుగు కూడా ఇవ్వకు, ప్రమాదం. నేను ఇవ్వను అని చెప్పి లేచి లోపలికి వెళ్ళిపో, నేను చెప్తున్నాను, లేదా దరిద్రుడు అయిపోతావు. అంటే ఈయనన్నాడు, ఆయన వంక చూసి, ఎంత మాట అన్నారండి, లక్ష్మీనాథుడైన వాడొచ్చి నా దగ్గర చెయ్యి చాపాడని మీరే చెప్తున్నారు. దేవదానవుల్ని శిక్షించిన చెయ్యి, భక్తుల కోర్కెలు తీర్చిన చెయ్యి, ఎందరో దానవులను సంహరించిన చేయి, సుదర్శన చక్రమునకు ఆలవాలమైన చేయి, పాంచజన్యమును పట్టుకునే చేయి, ఏ చేయి ఇలా వరదముద్ర చూపిస్తే భక్తులకి ధైర్యం కలుగుతుందో అటువంటి చేయి భిక్ష కోసమని కింద పడు కింద నిలబడుతోంది, నా చేయి పైనవుతోంది. చాలదా ఈ అదృష్టం? మళ్ళీ పుడతానా? ఉండిపోతుందా రాజ్యం? ఉండిపోతుందా దేహం? ఎవడికి కావాలి? పోతే పోని, ఈ రాజ్యము కాదు, నేను కాదు, శరీరం కాదు, ఏది పోయినా పర్వాలేదు.